నమస్కారం. మన భారత రాజ్యాంగంలో ఒక దెయ్యం లాంటిది దాగి ఉంది అంటే నమ్ముతారా? వినడానికి వింతగా ఉంది కదూ? అదేంటంటే రాజ్యాంగ పుస్తకంలో ఉంటుంది కాని దానికి ఎలాంటి శక్తి ఉండదు. అదొక విచిత్రమైన కథ. దాని గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం.
అవును, అక్షరాలా నిజం. మన రాజ్యాంగంలో ఒక ఆర్టికల్ ఉంది. అది కేవలం అక్షరాలకే పరిమితం. దానికి చట్టపరంగా చూస్తే ఎలాంటి పవర్ లేదు. మరి దానికదేంటో తెలుసుకోవాలనుందా? పదండి చూద్దాం.
సరే, మనం మాట్లాడుకుంటున్న ఆ దెయ్యం ఆర్టికలేంటో చూద్దాం. దీని పేరు ఆర్టికల్ 124C. దీని కథేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
సో మన కథలో హీరో ఎవరంటే ఆర్టికల్ 124C. మరి దీని అసలు డ్యూటీ ఏంటి? సింపుల్గా చెప్పాలంటే నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్స్ కమిషన్, అంటే షార్ట్గా ఎన్జేసీ అంటారు. ఆ ఎన్జేసీ ఎలా పనిచేయాలో రూల్స్ తయారు చేసే పవర్ని పార్లమెంటుకు ఇవ్వడమే దీని పని. అయితే అసలు ఈ ఎన్జేఏసీ ప్లాన్ ఏంటి? ఆర్టికల్ 124C ఒక్కటే కాదు, ఇది ఒక పెద్ద ప్లాన్లో ఒక చిన్న భాగమన్నమాట. మరి ఆ పెద్ద వ్యవస్థ ఏంటో ఇప్పుడు చూద్దాం. లక్ష్యం చాలా క్లియర్గా ఉంది. జడ్జిలను అపాయింట్ చేయడానికి ఒక సరికొత్త సిస్టమ్ను తీసుకురావాలి. ఆ కొత్త సిస్టమ్ పేరే నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్స్ కమిషన్, షార్ట్గా ఎన్జేఏసీ. అసలు ఈ సిస్టమ్ని ఎంత పర్ఫెక్ట్గా ప్లాన్ చేశారో చూడండి. ఫస్ట్ ఆర్టికల్ 124Aతో ఎన్జేఏసీ అనే బాడీని క్రియేట్ చేశారు. Okay, body ready. Next article 124Bతో ఆ బాడీ పనులేంటో డిఫైన్ చేశారు. ఫైనల్గా మన హీరో ఆర్టికల్ 124Cతో ఆ పనులకు అవసరమైన రూల్స్ చేసే అధికారాన్ని పార్లమెంటుకు ఇచ్చారు. అంటే స్టెప్ బై స్టెప్ ఒక పర్ఫెక్ట్ ప్లాన్లా ఉంది కదూ.
ఈ మొత్తం విషయాన్ని అర్థం చేసుకోవటానికి ఒక మంచి పోలిక ఉంది. ఇప్పుడు రాజ్యాంగం ఎన్జేఏసీకి ఒక అస్థిపంజరం, అంటే ఒక స్కెలెటన్ ఇచ్చిందనుకుందాం. మరి ఆ అస్థిపంజరానికి మాంసం, చర్మం పెట్టి దానికి పూర్తి రూపాన్నిచ్చే బాధ్యత ఎవరిది? అదే ఆర్టికల్ 124C. ఆ పవర్నే పార్లమెంటుకు ఇచ్చారన్నమాట.
సరే, అంతా బానే ఉంది. కానీ అసలు ఈ మార్పు ఎందుకు అవసరం వచ్చింది? ఇంత పెద్ద రాజ్యాంగ సంస్కరణ తీసుకురావాల్సిన అవసరమేంటి? దీని వెనుక ముఖ్యంగా మూడు కారణాలున్నాయి. మొదటిది ఫ్లెక్సిబిలిటీ. అంటే ప్రతి చిన్న రూల్ని రాజ్యాంగంలోనే రాస్తే మార్చడం చాలా కష్టం కదా. అందుకే ఆ పవర్ని పార్లమెంటుకు ఇచ్చారు. రెండోది డెమోక్రాటిక్ కంట్రోల్. అంటే జడ్జీల నియామకంలో ప్రజలు ఎన్నుకున్న పార్లమెంటుకు కూడా ఒక పాత్ర ఉండాలనేది ఆలోచన. ఇక మూడోది అకౌంటబిలిటీ. అంటే ఎన్జేఏసీ ఎలా పనిచేయాలో చెప్పడానికి ఒక పక్కా చట్టం ఉండాలన్నమాట.
ఇక్కడి నుంచే కథలో అసలైన ట్విస్ట్ మొదలవుతుంది. సుప్రీంకోర్టిచ్చిన ఒకే ఒక్క నాటకీయమైన తీర్పు మొత్తం సీన్ని మార్చేసింది.
చూడండి, సిస్టమ్ మొత్తం రెడీ అయిపోయింది, చట్టం అమల్లో కూడా వచ్చేసింది. ఇకంతా మొదలవ్వడమే తరువాయి అనుకుంటున్న టైంలో ఒకే ఒక్క తీర్పు ఈ కథను శాశ్వతంగా మార్చేసింది.
అసలు అంతా ఎంత ఫాస్ట్గా జరిగిపోయిందో చూడండి. ఏప్రిల్ 2015లో 99వ రాజ్యాంగ సవరణ చట్టం అమల్లోకి వస్తుంది. కరెక్ట్గా 6 నెలలు తిరిగేసరికి అక్టోబర్ 2015లో సుప్రీంకోర్టు ఆ చట్టాన్ని పూర్తిగా కొట్టివేసింది. కేవలం 6 నెలలు. నమ్మశక్యంగా లేదు కదా?
మరి దీని ఫలితమేంటి? సింపుల్గా చెప్పాలంటే ఆర్టికల్ 124C non operative అయిపోయింది. అంటే దానికిప్పుడు ఎలాంటి అధికారమూ లేదన్నమాట.
అసలిది ఎందుకు శక్తిహీనంగా మారింది? దీని వెనకున్న లాజిక్ చాలా సింపుల్. చూడండి, ఆర్టికల్ 124C అనేది పూర్తిగా ఆర్టికల్ 124A, 124B మీద ఆధారపడి ఉంది. సుప్రీంకోర్టు ఏం చేసింది? 124Aని అంటే NJAC అనే బాడీని, ఇంకా 124Bని అంటే దాని ఫంక్షన్స్ని రద్దు చేసింది. ఇప్పుడు ఆలోచించండి, అసలు ఆ బాడీనే లేనప్పుడు, దాని ఫంక్షన్సే లేనప్పుడు వాటికి రూల్స్ చేసే 124Cకి ఇంకే పని ఉంటుంది? అందుకే అది అర్థం లేకుండా పోయింది.
సరే, మరి ఈ సుప్రీంకోర్టు తీర్పు తర్వాత పరిస్థితి ఏంటి అంటే అనుకున్న సిస్టమ్కి ఇప్పుడున్న సిస్టమ్కి తేడా ఏంటో చూద్దాం. అప్పుడు వర్సెస్ ఇప్పుడు. చూడండి, తేడా ఎంత స్పష్టంగా ఉందో. NJAC plan ప్రకారం రూల్స్ని పార్లమెంట్ చట్టం ద్వారా చెయ్యాలి. కాని ఇప్పుడు అసలు ఎన్జేఏసీనే లేదు. జడ్జిలే అపాయింట్మెంట్లు, ట్రాన్స్ఫర్లు NJAC చెయ్యాలి అనుకున్నారు. కానీ ఇప్పుడు పాత కొలీజియం సిస్టమే నడుస్తోంది. ఓవర్సైట్ అంటే పర్యవేక్షణ కూడా పార్లమెంట్ చట్టం ద్వారా జరగాలి. కానీ ఇప్పుడు జుడిషియరీ సొంతంగా డెవలప్ చేసుకున్న నిబంధనలే అమలవుతున్నాయి.
సరే, ఇదంతా జరిగింది. మరి మనం నేర్చుకోవాల్సిన పాఠమేంటి? అంటే ఫెయిల్ అయిన ఈ ఆర్టికల్ కథ నుండి మనం ఏం తెలుసుకోవాలి? దీని ప్రాముఖ్యత ఏంటి? అధికారం లేని, ఒక రకంగా ఫెయిల్ అయిన ఒక ఆర్టికల్ గురించి మనం ఇంతలా ఎందుకు మాట్లాడుకోవాలి అనే ప్రశ్న రావచ్చు. ఎందుకంటే దీని ప్రాముఖ్యత చాలా ఉంది. మొదటిగా, పార్లమెంట్, జ్యుడిషియరీ మధ్య పవర్ బ్యాలెన్స్ కోసం జరిగిన ఒక పెద్ద ప్రయత్నానికి ఇది సాక్ష్యం. రెండోది, మన రాజ్యాంగం ఎప్పుడూ ఒకేలా ఉండదు, అది మారుతూ ఉంటుంది అనే కథలో ఇది ఒక ముఖ్యమైన చాప్టర్. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ కథను అర్థం చేసుకుంటేనే జ్యుడిషియల్ రిఫార్మ్స్ గురించి ఈరోజుకీ జరుగుతున్న చర్చలు మనకు బాగా అర్థమవుతాయి.
చివరగా ఆర్టికల్ 124C గురించి ఒక్క మాటలో చెప్పాలంటే, it's in the book, not in practice. అంటే ఇది పుస్తకంలోనే ఉంది, కానీ ఆచరణలో లేదు. మన రాజ్యాంగ చరిత్రలో జరిగిన ఒక పెద్ద ప్రయత్నానికి ఇదొక నిశ్శబ్ద సాక్షిగా మిగిలిపోయింది.